స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయన ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం గుడివాడ నియోజకవర్గం, అలాగే ఆయన జన్మించిన స్థలం నందిగామ, నిమ్మకూరు, జన్మస్థలం నిమ్మకూరులో అత్యంత బాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏదైతే పేద ప్రజలు పేదరికం నుంచి సమూలంగా పేదరికాన్ని తొలగించాలి ఆంధ్ర రాష్ట్రం నుంచి అని చెప్పి భావించి విజన్ 2047 ఆల్రెడీ విశాఖపట్నం రిలీజ్ చేయడం జరిగింది. ఆ సందర్భంలో 4P programme, people అంటే ప్రజలు, పబ్లిక్ అంటే ప్రభుత్వం, ప్రైవేట్ అంటే కొన్ని కార్పొరేట్ సంస్థలు, ప్రైవేట్ వ్యక్తులు, పార్ట్నర్షిప్ భాగస్వామ్యంతో సమూలంగా ఈ పేదరికాన్ని నిర్మూలించడానికి ఒక ప్రోగ్రాం రేపు నిమ్మకూరులో అన్న నందమూరి తారక రామారావు గారి సాక్షిగా రేపు ఆ కార్యక్రమాన్ని రిలీజ్ చేయబోతా ఉన్నారు. మరి అటువంటి చక్కటి కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గుడివాడ సభను కూడా అందరూ విజయవంతం చేద్దాం. ముఖ్యంగా వైయస్ఆర్ పరిపాలనలో కృష్ణా జిల్లాకి జరిగినటువంటి అన్యాయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి జిల్లా అభివృద్ధిలో రేపు చేయాల్సినటువంటి కార్యక్రమాల్ని వారికి తెలియజేసి, ఇవాళ బందర్ పోర్ట్ అయితేనేమి, ఇవాళ వ్యవసాయానికి సంబంధించినటువంటి పట్టిసీమకి ఏ రకంగా వీళ్ళు పండబెట్టారో, అదే కాకుండా ఇవాళ అభివృద్ధి అనేది లేదు, గుంటలమయం, మంచినీళ్ళ సమస్యలు తీర ప్రాంతాల్లో విపరీతంగా ఉంది, ఆక్రమణలు, మట్టి తవ్వకాలు, దోపిడీ, మైనింగ్ అని అక్రమ మైనింగ్ అని ఇవన్నీ కూడా రేపు రాబోయే కాలంలో చేసుకోవాల్సిన కార్యక్రమాలను కూడా చర్చిద్దాం. తప్పకుండా ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ, అలాగే నిన్న మరి నందిగామలో తంగిరాల సౌమ్య గారి మీద వైయస్ఆర్ పార్టీ ఒక అధికారిక సమావేశంలో అత్యంత హేయంగా సాక్షాత్తు మంత్రి జోగి రమేష్ గారు పాల్గొన్నటువంటి సభలో స్క్రీన్లు పెట్టి ఒక దళిత మహిళ మీద, ఒక దళిత శాసనసభ్యురాలు, మాజీ శాసనసభ్యురాల మీద అత్యంత బాధాకరంగా అక్కడ ప్రదర్శన చేస్తే కనీసం కేసు కట్టిన పోలీసుని ఏమనాలి? ఈ రాష్ట్రంలో పోలీసులకి నీతి నిజాయితీ ఉందా? ఈ రాష్ట్రంలో ఐపీసీ ఉందా? ఇవాళ రాజారెడ్డి రాజ్యాంగాన్ని చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ మీరు ఒక దళితులకి న్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంటే ఇవాళ మీరు కేసు కట్టరంటే ఇవాళ ప్రతి ఒక్క హృదయం ఇవాళ బాధపడుతూ ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి అనుక్షణం కేసులు, దళితుల మీద దాడులు, డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగిన పాపానికి పిచ్చి చంపేశారు. ఇవాళ నిన్న సౌమ్య గారి మీద జరిగింది కూడా అలాంటి విషయమే. ఆవిడని ఒక మానసిక వికలాంగురాలుగా ఆవిడ మీద అక్కడ వేసినటువంటి మీమ్స్ మీద ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి? ఇది చాలా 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 దురదృష్టకరం. ఖచ్చితంగా దీని మీద మేము న్యాయ పోరాటం చేస్తాం. ఎవరైతే అధికారులు ఇవాళ కేసు పెట్టకుండా అవమానపరిచినటువంటి అధికారులు రేపు కోర్టు బోనులో మిమ్మల్ని నుంచోబెడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఎస్పీ గారు వెంటనే యాక్షన్ తీసుకోవాలి. లేని పక్షంలో మళ్ళీ మేము మరొక పోరాటానికి సిద్ధమవుతామని కూడా తెలియజేస్తాం.